M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
Basara మండలం త్రిబుల్ IT కళాశాలను స్థానిక శాసనసభ సభ్యులు పవర్ రామారావు పటేల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కాలేజీలో అందిస్తున్న సౌకర్యాలను గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు విద్య, వైద్య సమస్యలపై తాను ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. విద్యార్థుల సమస్యలు తీర్చేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి విజిలెన్స్ అధికారులతో ఎంక్వైరీ చేయిస్తానని సరస్వతి మాత సాక్షిగా శపథం చేశారు. అత్యవసర సమయాల్లో తన నెంబర్ను సంప్రదించాలని తెలిపారు.
చేస్తున్నాను. మీకు ఒక స్పెషల్ కమిటీ పెట్టిస్తాను, విజిలెన్స్ ఎంక్వైరీ తెప్పిస్తాను. మీ మీకు మంచిగా అయిన దాకా నేను నిద్రపోను. ఏ ఎగ్జామ్
జై
పర్వాలేదు, మీ జే ఎగ్జామ్ సర్టిఫికెట్ చూపిండి, మన ఎగ్జామ్ హాల్ టికెట్ ఇల్లుండే కదా, హాల్ టికెట్ చూపిండి, ఈడకుండా నాకు చెప్తాను. మీరు అనవసరంగా బయట పోతే అంటే పాస్ ఇయ్యం. అంటే చెడు ఇవాళ రేపు చెడు అలవాటాలకు పిల్లగాళ్ళు చాలా బలిపోతున్నారు, డ్రగ్స్ విషయం బాగా బలిపోతున్నారు. దానికోసం మీ పేరెంట్స్ వస్తే, మీ గార్డియన్స్ వస్తే ఖచ్చితంగా ఇస్తాం. మీ ఏదో ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తా అంటే కూడా దానికి కూడా ఇస్తాం. ఈడకుండా నాకు ఫోన్ నెంబర్ చేయండి, నేను ఇప్పిస్తాను. కానీ వట్టిగానే టైం పాస్ కోసం బాసర పోతా, నిజామాబాద్ పోతా అంటే నేను కూడా పర్మిషన్ ఇయ్యను.
చెప్పండి.
ఒకటే చెప్పాను, వైద్య విద్య ఇరిగేషన్ మీద ఫోకస్ చేస్తాను. వైద్యం గురించి మీరు మా బైసా గవర్నమెంట్ హాస్పిటల్లో చూడండి ఎంత చక్కగా అయింది. ఇప్పుడు విద్య మీద వారం రోజుల నుంచి ఫోకస్ పెట్టాను. విద్య కూడా మా అదృష్టము దివంగత రాజశేఖర్ రెడ్డి ఇలా ఇక్కడ మా బాసర ప్రాంతాన్ని తెచ్చింది. ఎనిమిది వేల తొమ్మిది వేల పిల్లగాళ్ళు ఎడ్యుకేషన్ చేస్తున్నారు. ఇది అధోగతి ఉంది పది పది సంవత్సరాల నుంచి. ఖచ్చితంగా దీనికి మంచిది మంచి తెస్తాని ఒక గంట మన సరస్వతి మాత దగ్గర కంచకం తీసుకున్నాను. మీకు వారం నెల రోజుల్లో పాటు టూ మంత్స్ లోపల ఎంక్వైరీ పెట్టి మీకు అన్ని ల్యాప్టాప్స్ కానీ, స్టడీస్ కానీ, మన లెక్చరర్ స్టాఫ్ కానీ అన్ని విధాలుగా పూర్తి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. మీరు ధైర్యంగా ఉండండి. ఏమన్నా తక్కువ పడితే నా నంబర్ రాసుకొని నాకు చెప్పండి. ఇమీడియట్గా నేను వన్ అవర్ లోపల మీ హాస్టల్లో వస్తాను.
ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లలో అవుట్ పాస్ ఇస్తలేరు సార్ మాకు. ఎమర్జెన్సీ అప్పుడు.